నెల్లూరులోని తన క్యాంపు కార్యాలయంలో రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కృష్ణపట్నం పోర్టుకు సంబంధించి వస్తున్న ఊహాగానాలపై స్పష్టత ఇచ్చేందుకే మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేశారని ఆయన తెలిపారు. రాజకీయంగా నన్ను ఎదుర్కోలేక నేను ప్రాతినిధ్యం వహిస్తున్న నియోజకవర్గంలోని కృష్ణపట్నం పోర్టు మూతపడిపోతోంది, కొన్ని టెర్మినల్ ని మూసివేశారు, ఉద్యోగుల్ని తొలగించారు అని దుష్ప్రచారాలు చేస్తున్నారని, అవన్నీ అవాస్తవాలు అని అన్నారు. పోర్టు యాజమాన్యంతో నేను సంప్రదించానని, వాళ్ళిచ్చిన సమాచారం మేరకు పోర్టులో నెల నెల వ్యాపారం అభివృద్ధి చెందుతోందని, ఉద్యోగ అవకాశాలు ఎక్కడా తగ్గటం లేదని, ప్రభుత్వానికి రెగ్యులర్ గా పన్నులు చెల్లిస్తున్నామని వాళ్ళు తెలిపినట్టు అన్నారు. గత సంవత్సరం పోర్టుకు కార్గోల ద్వారా డెబ్బై రెండు కోట్ల రూపాయలు పన్నులు వస్తే ఈ సంవత్సరం ఎనభై కోట్ల రూపాయలు పన్నుల రూపంలో వచ్చాయని తెలిపారు. రాజకీయంగా నన్ను ఎదుర్కోలేక సోమిరెడ్డి ఈ విధంగా కృష్ణపట్నం పోర్టుపై దుష్ప్రచారం చేస్తున్నారని ఆయన తెలిపారు.
కృష్ణపట్నం పోర్టుకి సంబంధించి అనేక రకాలైనటువంటి ఊహాగానాలు, పత్రికల్లో కొన్ని కథనాలు, ప్రతిపక్ష రాజకీయ నాయకుల విమర్శల నేపథ్యంలో స్థానిక ప్రజలకి, పోర్టులో పనిచేస్తున్నటువంటి కార్మికులకి, ఉద్యోగాలకి స్పష్టతనివ్వాలనేటువంటి ఆలోచనతోనే ఈరోజు ఈ పాత్రికేయ విలేకరులతో సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అంటే విచిత్రమైనటువంటిది ఎవరు చెప్పారో తెలియదు, ఎక్కడి నుంచి వచ్చిందో తెలియదు. ఒకరేమో కృష్ణపట్నంలో కంటైనర్ టెర్మినల్ మూసివేస్తున్నారు, ఒకరేమో కృష్ణపట్నం పోర్టే మూతపడిపోతుంది. అంటే మీ రాజకీయ పబ్బం గడుపుకోవడానికి, ఈ ప్రభుత్వం మీద బురద జల్లడానికి, అక్కడ ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి నా మీద ఆరోపణలు చేయడానికి పోర్టుని ఎంచుకోవడం అనేటువంటిది ఎంత దౌర్భాగ్యం అనేటువంటి విషయం అనేటువంటిది నిజంగా ప్రతి ఒక్కరూ గమనించాల్సినటువంటిది. ఒక వ్యవస్థ అభివృద్ధి చెంది ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు కృష్ణపట్నం పోర్టు నిర్మాణంలో వైఫల్యం చెందితే టెండర్లు పిలవడం, శంకుస్థాపన చేసి ఆగిపోతే, మహానేత రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా కృష్ణపట్నం పోర్టుకి సంబంధించి పునాది రాయి వేసి శంకుస్థాపన చేసి దానిని పూర్తి చేసి ఆయన చేతుల మీదుగానే ప్రారంభించి జాతికి అంకితం చేయడం జరిగింది. వేల మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించేటువంటి కృష్ణపట్నం పోర్టు మీద, అభివృద్ధి మీద, పచ్చగా ఎదిగేటువంటి కంపెనీ మీద వీళ్ళు అనుమానాలు రేకెత్తించేటువంటి విధంగా ఊహాజనితమైనటువంటి కథనాలని ఈరోజు తీసుకురావడం, దానికి సంబంధించి రోజుకొక డ్రామా, రోజుకొక నాటకం ఆడి ఏదో ఒక విధంగా ఉన్నది లేనట్టుగా చేసేటువంటి కార్యక్రమానికి ఈరోజు తెరదించారు. దానికి సంబంధించి పేపర్లో వచ్చిన వెంటనే కృష్ణపట్నం పోర్టు యాజమాన్యాన్ని నేను సంప్రదించడం జరిగింది. మీరు నాతో ఎప్పుడూ అనలే. నేను కృష్ణపట్నం పోర్టు యాజమాన్యానికి అనేక సందర్భాల్లో నా దగ్గరకు వచ్చినప్పుడు స్థానిక ప్రజాప్రతినిధిగా నేను చెప్పినటువంటి మాట, పోర్టును మీరు ఏ మేర అభివృద్ధి చేస్తారో చూడండి, ఎంత అభివృద్ధి చేయగలరో చూడండి, ఎంతమందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఇవ్వగలరో పరిశీలించండి. రోజు రోజుకి ఉద్యోగాలు పెరగాలి, ఉపాధి అవకాశాలు ఎక్కువగా రావాలి, పోర్టు అనుబంధ పరిశ్రమలు రావాలి అని చెప్పి చెప్పి అనేక సందర్భాల్లో చెప్పడం జరిగింది. వాళ్ళు నాకు ఎప్పుడు కలిసినా సరే దానికి అనుగుణంగానే మాట్లాడారు. ఇటీవలే ఒక ఇరవై ఐదు కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి ఫిషింగ్ జెట్టీకి కూడా సిఎస్ఆర్ నిధులతో ఈరోజు వాళ్ళు దాన్ని చేపట్టడానికి కృష్ణపట్నంలోనే దానికి కూడా మామూలుగా మనం భూమి పూజ చేసాం, ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా శంకుస్థాపన కూడా చేయించడం జరిగింది. వాళ్ళు ఇంగ్లీష్లో ఖచ్చితంగా ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. ఈ కాపీ ప్రభుత్వానికి పంపించారు. ఆ తర్వాత నాకు కూడా ఈ కాపీని పంపించడం జరిగింది. వాళ్ళు క్లియర్గా చెప్పినటువంటిది నాలుగే విషయాలు. ఇది కృష్ణపట్నం పోర్టు యాజమాన్యం ధృవీకరించినటువంటిది, వాళ్ళు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ఇది. వాళ్ళు ఏం చెప్పారు, రెండు వేల ఇరవై ఇరవై ఒకటో సంవత్సరంలో మొత్తం దాదాపుగా మూడు కోట్ల ఎనభై ఒక్క లక్షల ఎనభై రెండు వేల మూడు వందల ఐదు మెట్రిక్ టన్నులు కార్గో హ్యాండిల్ చేశాం. రాయల్టీ వచ్చి నలభై ఆరు కోట్ల ఆరు లక్షల రూపాయలు దాని మీద రావడం జరిగింది. రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు సంవత్సరానికి వచ్చి నాలుగు కోట్ల ఒక లక్ష ఇరవై వేల నూట పంతొమ్మిది మెట్రిక్ టన్నులు ఆ రోజు మనం హ్యాండిల్ చేశాం మేము. దాని మీద యాభై నాలుగు కోట్ల ఎనభై తొమ్మిది లక్షలు రాయల్టీ వచ్చింది. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరానికి సంబంధించి నాలుగు కోట్ల ఎనభై రెండు లక్షల యాభై ఆరు వేల తొమ్మిది వందల ముప్పై తొమ్మిది మెట్రిక్ టన్నులు హ్యాండిల్ చేశాం. కార్గో రాయల్టీ డెబ్బై రెండు కోట్ల ఇరవై రెండు లక్షల రూపాయలు వచ్చింది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు అంటే ఒక వారం క్రితం వరకు జనవరి పదిహేనో తేదీ వరకు లెక్క వేసుకుంటే ఇప్పటి వరకే ఐదు కోట్ల డెబ్బై ఎనిమిది లక్షల పదహారు వేల తొమ్మిది వందల తొంభై ఏడు టన్నులు ఇంకా మూడు నెలలు ఉండగానే కోట్ల ఎనభై తొమ్మిది లక్షలు రాయల్టీ వచ్చింది. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరానికి సంబంధించి నాలుగు కోట్ల ఎనభై రెండు లక్షల యాభై ఆరు వేల తొమ్మిది వందల ముప్పై తొమ్మిది మెట్రిక్ టన్నులు హ్యాండిల్ చేశాం. కార్గో రాయల్టీ డెబ్బై రెండు కోట్ల ఇరవై రెండు లక్షల రూపాయలు వచ్చింది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు అంటే ఒక వారం క్రితం వరకు జనవరి పదిహేనో తేదీ వరకు లెక్క వేసుకుంటే ఇప్పటి వరకే ఐదు కోట్ల డెబ్బై ఎనిమిది లక్షల పదహారు వేల తొమ్మిది వందల తొంభై ఏడు టన్నులు ఇంకా మూడు నెలలు ఉండగానే పోయిన నెల సంవత్సరంలో నాలుగు కోట్ల ఎనభై రెండు లక్షల యాభై ఆరు వేల తొమ్మిది వందల ముప్పై తొమ్మిది టన్నులుంటే ఈ సంవత్సరం ఐదు కోట్ల డెబ్బై ఎనిమిది లక్షల పదహారు వేల తొమ్మిది వందల తొంభై ఏడు మెట్రిక్ టన్నులు ఈ సంవత్సరం ఇప్పటికీ హ్యాండిల్ చేశాం. ఇప్పటికే ఎనభై ఎనిమిది కోట్ల తొంభై ఒక్క లక్షల రూపాయలు రాయల్టీ రావడం జరిగింది అని చెప్పారు. అంటే పోయిన సంవత్సరం డెబ్బై రెండు కోట్ల ఇరవై రెండు లక్షలు కార్గో మీద వచ్చినటువంటి రాయల్టీ వస్తే ఈ సంవత్సరం ఎనభై ఎనిమిది కోట్ల తొంభై ఒక్క లక్షల రూపాయలు కార్గో మీద రాయల్టీ రావడం జరిగింది అని చెప్పి చెప్పారు. కాబట్టి ఇంత స్పష్టంగా యాజమాన్యం ఫిగర్స్తో సహా ఇది వృద్ధి చెందుతుంది అంటే వృద్ధి చెందేటువంటి మనం అందరం దానికి అనుకూలంగా ఉండాల్సినటువంటి దాని మీద నీచమైనటువంటి రాతలు రాయడం, దాని మీద సోమిరెడ్డి లాంటి పనికి మాలినటువంటి వాడు అవినీతిపరుడు దాని మీద రకరకాలైనటువంటి వ్యాఖ్యలు చేసి ఆ ఉద్యోగుల్లో లేని అభద్రతా భావాన్ని ఆందోళనని సృష్టిస్తున్నారు. నేను మరలా మీడియా ద్వారా ప్రజానీకానికి, ప్రతి ఒక్క ఉద్యోగికి స్పష్టంగా తెలియజేస్తున్న రెండు విషయాలు. వ్యాపారం వృద్ధి చెందుతుంది, దాంట్లో అనుమానం లేదు. కార్గో టెర్మినల్ అనేటువంటిది గోవర్ధన్ రెడ్డి అనేటువంటి వ్యక్తి ఈ ప్రాంతానికి, సర్వేపల్లి నియోజకవర్గానికి, నెల్లూరు జిల్లాలో ఉన్నంతకాలం ఒక్క ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఒక్క అవకాశం కూడా చేయి జారకుండా ఇక్కడ నుంచి కార్గోకి సంబంధించి ఇక్కడ ఉన్నటువంటి కంటైనర్ టెర్మినల్ అన్ని తరలించేటువంటి అవకాశం లేదు. ఇప్పుడున్నటువంటి కంటైనర్ టెర్మినల్ ఏదైతే ఉందో అది యథాస్థితిగా కొనసాగుతుంది, నాది గ్యారంటీ అని చెప్పి చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఎందుకంటే ఈరోజు నేను మీడియా ముఖంగా చెప్తున్నా. ఈ రోజు చెప్పి రేపు వెళ్ళిపోయినప్పుడు చాలా మంది అడుగుతారు, ఏమయ్యా ఆ రోజు నువ్వే చెప్పావు కంటైనర్ టెర్మినల్ తరలిపోతుంది, ఈరోజు కంటైనర్ టెర్మినల్ తరలిపోతుందని. వ్యాపారంలో హెచ్చుతగ్గులు ఉండొచ్చు. కోవిడ్ తర్వాత కంటైనర్లకు సంబంధించినటువంటి దాంట్లో కాస్త హెచ్చుతగ్గులు వచ్చాయి, వ్యాపార పరంగా కాస్త ఇబ్బంది ఉంది. అటువంటి పరిస్థితుల్లో అక్కడ ఉన్నటువంటి అసోసియేషన్ వాళ్ళు కూడా ఇతర రాష్ట్రాల నుంచి వస్తున్నారు, ఈ ప్రాంతంలో ఉండేటువంటి లారీ వాళ్ళకి అన్యాయం జరిగింది, మేమందరం నష్టపోతున్నామని చెప్తే ఆ రోజు సోదరుడు విష్ణుకి చెప్పాను నేను, మీరు కూర్చొని స్థానికంగా ఉండేటువంటి లారీల ఓనర్లకు ఎక్కడ నష్టం జరగద్దన్నాం. పెట్టాం, జరిపాం. జరిపితే పాప విష్ణు స్థానికంగా ఉండే వాళ్ళకుంటే ఆ తర్వాత దాని మీద రకరకాలైనటువంటి వ్యాఖ్యలు చేస్తే నేను చెప్పా విష్ణుకి, ఏదో అంటుంటాను నువ్వు పట్టించుకోవద్దంటే నాకు అవసరం లేదన్నా, ఏదో మనం స్థానికంగా ఉండేటువంటి వాళ్ళ దగ్గరికి పోతే ఏదో దానికి సంబంధించినటువంటి నీ మీద కూడా ఈరోజు దానికి సంబంధించినటువంటి టోల్ గేట్లు పెట్టి వసూలు చేస్తున్నారు అన్నారు అన్నాడు. పాపం యాజమాన్యం నా దగ్గరకు వచ్చి కళ్ళనీళ్ళు పెట్టుకున్నారు లారీ అసోసియేషన్ వాళ్ళు. అయ్యా నేను చెప్పాను, విష్ణు ససేమిరా అంటున్నాడు దానికేనన్నాను. నేరుగా on record Kandukur M L A Mahidhar Reddy దగ్గరికి పోయారు. అయ్యా మీరైనా చెప్పండి, మీరు చెప్పి నాకు ఏదో ఒక విధంగా మాకు మద్దతు ఇవ్వండి, ఈరోజు మేము వదిలేస్తే లారీలు అమ్ముకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది అని చెప్పి చెప్పాడు. పాపం మహీధర్ రెడ్డి నాకు చెప్పాడు ఫోన్ చేసి, అన్న ఎవరో మాట్లాడితే దాన్ని నువ్వు నమ్మి ఈరోజు వదిలేస్తే పాపం ఆ లారీలు మన ప్రాంతానికి సంబంధించినటువంటి లారీలు, ఒంగోలు ప్రాంతానికి సంబంధించినటువంటి లారీలు, గ్రానైట్ తోలుకునేటువంటి లారీలు ఇబ్బంది పడతారు, కాబట్టి దీని మీద నన్ను చూసి దృష్టి పెట్టండి, వాళ్ళందరూ బాధపడుతున్నారంటే ఎంతమంది చేత చెప్పించినా నేను చెప్పినా విష్ణు ససేమిరా అన్నాడు. వద్దన్నా, దీనివల్ల మంచికి పోయి చెడు వస్తుంది, దానిలో వచ్చేటువంటి నష్టం జరుగుతుంది, నష్టాన్ని భరించడానికి సిద్ధపడ్డా ఈ లారీ ఓనర్ల కోసం మనం ఎందుకు మాటపడాలా, అందుకని నేను వద్దనుకున్నానని చెప్పి చెప్తే పాపం నిన్న సోమిరెడ్డి మాటలకు వాళ్ళే వచ్చి కౌంటర్ ఇచ్చారు, అయ్యా ఇది జరిగింది అని. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే రాజకీయ లబ్ధి కోసం రాజకీయంగా పోరాడు, నేను రెడీగా ఉన్నాను నీ మీద పోరాడడానికి, రేపు నువ్వు పోటీ చేయి, నేను రెడీగా ఉన్నాను నీ మీద పోటీ చేయడానికి, గెలవడానికి, నిన్ను ఓడించడానికి. అంతే తప్ప నువ్వు కృష్ణపట్నం పోర్టును ఎంపిక చేసుకుంటే కృష్ణపట్నం పోర్టు యాజమాన్యం ఈరోజు స్పష్టంగా ప్రభుత్వానికి నివేదించింది, నాకు కాపీ పంపించింది, దీనికి సంబంధించినటువంటి దాంట్లో స్పష్టంగా ఉంది. ఆ కాగితాలు మీకు కూడా ఇస్తాను. మీరు ఎవరైనా వెళ్ళి ఏమయ్యా ఇది మీరు ప్రభుత్వానికి మంత్రి గారికి ఇచ్చినటువంటిదేనా అని అడిగితే ఎవరైనా చెప్తారు. వాళ్ళు ఖచ్చితంగా చెప్పారు, కృష్ణపట్నం పోర్టులో ఈ రోజు ఉండేటువంటి ఏ సర్వీసెస్ని మేము విత్డ్రా చేయము, సర్వీసెస్ అన్ని కొనసాగిస్తాం, దానితో పాటు ఉద్యోగాలకు భద్రత కల్పిస్తాం, ఏ ఉద్యోగం కూడా తీసివేయం, కాకపోతే ఎప్పుడన్నా వ్యాపారంలో ఉండేటువంటి హెచ్చుతగ్గుల వల్ల ఒక నెల ఒక సంవత్సరం ఎక్కువ రావచ్చు, ఒక నెల కాస్త తక్కువ రావచ్చు. కోవిడ్లో ఇబ్బంది పడ్డాం, ఎందుకంటే మొత్తం ఇబ్బంది అయింది కాబట్టి వెజల్స్ రాలేదు, కంటైనర్స్ రాలేదు, అన్ని రకాలైనటువంటి ఇబ్బందులు పడ్డప్పుడు కాస్త హెచ్చుతగ్గులు లాంటివి అటువంటి ఏదైనా ఉపద్రవాలు వచ్చినప్పుడు ఉంటాయి తప్ప దాన్ని బట్టి ఈరోజు అసలు వ్యాపారమే లేదు, అసలు కృష్ణపట్నం పోర్టే మూసేస్తున్నారని రకరకాలైనటువంటి మాటలు మాట్లాడడం అనేటువంటిది ఇది సమంజసం కాదు, సబబు కాదు అని చెప్పి చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మీకు అందరికీ ఒక స్పష్టత ఇస్తున్నా, ఒకవేళ కృష్ణపట్నం పోర్టుకు సంబంధించి ఎటువంటి నిర్ణయమైనా సరే ఉద్యోగస్తులకు కానీ ప్రజలకు కానీ వ్యతిరేకంగా తీసుకుంటే కృష్ణపట్నంలో కంటైనర్ టెర్మినల్ తరలిస్తామన్నా, లేదా కృష్ణపట్నం పోర్టుకు సంబంధించి మేము అక్కడ లావాదేవీలు కొనసాగించడంలో తగ్గిస్తామన్నా, లేదా ప్రజలకు కానీ ఉద్యోగులకు కానీ వ్యతిరేకమైనటువంటి నిర్ణయాలు తీసుకున్నా ఎవ్వరు అవసరం లే, నేనే అధికార పార్టీ శాసనసభ్యుడిగా మంత్రిగా నేనే వెళ్ళి కృష్ణపట్నం పోర్టు ముందు కూర్చుని నేనే అవసరమైతే పోరాటానికి, నిరసనకి, ధర్నాకి దిగి అక్కడ ఉన్నటువంటి ఉద్యోగస్తులకు కానీ ప్రజలకు కానీ న్యాయం చేయడానికి ప్రయత్నం చేస్తాం తప్ప తప్పనిసరిగా నాకున్నటువంటిది నాకు కృష్ణపట్నం పోర్టుతో ఏ రోజు పని లేదు. నాకున్నదల్లా స్థానికంగా ఉండేటువంటి ఉద్యోగాలు, స్థానిక ప్రజల అవసరాలు, స్థానికంగా ఉండేటువంటి అక్కడ పనిచేసేటువంటి ఆ ప్రాంతానికి సంబంధించినటువంటి జిల్లాకు సంబంధించి నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఉద్యోగాలు చేసుకునేటువంటి ఉద్యోగస్తులు, ఆ ప్రాంత ప్రజల వాళ్ళ ప్రయోజనాల కోసం ఎవరు రాబడలేదు. అధికార పార్టీ నేనే, నన్ను ఎవరు లేపరు, మిగతా వాడు నేను పోతాను పోరాటానికి, నేను నిరసన చేస్తానని లేనటువంటి దానికి సృష్టించుకుని పోరాటం చేయాల్సిన అవసరం లే. వాస్తవం అని ఏ రోజైనా బయటపడితే దానికి సంబంధించి నేనే నేరుగా వెళ్ళి అక్కడ కూర్చుని ఉద్యమం చేయడానికి కూడా వెనకాడను. ఏ ఒక్కటి కూడా కృష్ణపట్నం పోర్టుకు సంబంధించి ఏ ఒక్క అభివృద్ధి కార్యక్రమం కూడా అపోహల ఆందోళన అవసరం లేదు. కృష్ణపట్నం పోర్టు రోజు రోజుకి అభివృద్ధి చెందుతుందనేటువంటిది వాస్తవం. అన్ని రకాల కూడా ఆ పోర్టు ద్వారా ఎంతో మందికి ఇచ్చేటువంటి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కొనసాగుతాయి. ఏ ఒక్క సర్వీస్ కూడా, కంటైనర్ సర్వీసే కాదు, ఏ ఒక్క సర్వీస్ కూడా అక్కడి నుంచి విత్డ్రా కాకుండా చర్యలు తీసుకోవడం జరుగుతుంది అనేటువంటిది ఈ సందర్భంగా. కాకపోతే ప్రత్యేకించి సోమిరెడ్డిని గురించి రెండు విషయాలు చెప్పాలి. సోమిరెడ్డి బహుశా వాళ్ళని కాంటాక్ట్ చేసినట్టు ఉన్నాడు, వాళ్ళు దరిచారణ ఇచ్చినట్టు లేదు కృష్ణ. దాంతో ఏదో ఒక ఉద్యమం ఎందుకు చెప్తున్నానంటే ఇది దీనికి సంబంధించి మీరందరూ సాక్ష్యం, ఈ జిల్లా ప్రజల సాక్ష్యం, ఈ నియోజకవర్గ సర్వేపల్లి నియోజకవర్గ ప్రజల సాక్ష్యం ఏమిటంటే, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా కాకుండా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పాపం కమ్యూనిస్టులు కొంతమంది ఈ పవర్ ప్రాజెక్టులు ఇక్కడ వస్తే ఇక్కడంతా పొల్యూషన్ వస్తుంది, రకరకాలైనటువంటి వ్యాధులతో ఇబ్బంది పడతామని వాళ్ళు పాపం జెండాలు పట్టుకుని ఉద్యమానికి కొనసాగారు. వాళ్ళు ఉద్యమించేటప్పుడు మీరందరూ కాదని పెద్ద జెండా నాటాడు చంద్రమోహన్ రెడ్డి, నేను చేస్తాను ఉద్యమం అని. పాపం వీళ్ళు మన శక్తి చాలదు, ఈయనైతే పాపం రెండు సార్లు శాసనసభ్యుడిగా ఉన్నాడు, ఒకసారి మంత్రిగా పనిచేశాడు, ఈయనకి అపారమైనటువంటి అనుభవం ఉంది, కాబట్టి ఈయనతో కలిస్తే మరింత ఉద్యమాన్ని ఉధృతం చేయొచ్చు అని చెప్పి వాళ్ళందరూ పాపం ఆ జెండాలన్నీ ఈయనకి అప్పచెప్పి దానికి సంబంధించి వాళ్ళందరూ తిరిగారు.
తిరిగితే సోమిరెడ్డి అక్కడ మాట్లాడతానే తిరగతానే తిరగతానే ఉదయమంతా వాళ్ళతో తిరగడం, సాయంకాలం డిఆర్ హోటల్లో యాజమాన్యంతో బేరసారాలు ఆడడం. బేరసారం గిట్టుబాటు అయిన దాకా సోమిరెడ్డి ఉద్యమం కొనసాగింది. ఒక సమయంలో సోమిరెడ్డి భయపెట్టాడో, బెదిరించాడో, బ్లాక్మెయిల్ చేశాడో, నేను కూడా వెళ్ళిపోతే నెల్లూరు నీకు దిక్కులేదన్నాడో చంద్రబాబు నాయుడిని తీసుకొచ్చాడు. చంద్రబాబు నాయుడు ఏం చెప్పాడు? ఇప్పుడు కూడా నా స్టేట్మెంట్, మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ సెంకార్బ్ కంపెనీని ఆధునాతనమైనటువంటి బాంబులు ఉన్నాయి, ఎవరికి ఇబ్బంది లేకుండా ఎక్కడికక్కడే కుప్ప కూలిపోతాయి, ఆ బాంబులు ఉపయోగించి మొత్తం కూల్చి పారేస్తామని చెప్పాడు. పబ్లిక్ మీటింగ్లో చెప్పాడు ఆ ప్రాంతానికి సంబంధించి. అధికారంలోకి వచ్చాడు. ఆ తర్వాత దాని మాటే మాట్లాడలా. అంటే సోమిరెడ్డినే మేనేజ్ చేసి ఉండాలా, చంద్రబాబు నాయుడిని మేనేజ్ చేసి ఉండాలి, లేకపోతే ఒక ప్రతిపక్ష నాయకుడిగా వచ్చి దీన్ని బాంబులు పెట్టి పేరు చేస్తాను, ఆయనే వచ్చి ఇది బ్రహ్మాండమైనటువంటి అభివృద్ధి అని రిబ్బన్ కత్తిరించాడు. మేము ఉన్నాం సాక్ష్యం ఆ రోజు, నేను శాసన స్థానిక శాసనసభ్యుడిగా. అంటే సోమిరెడ్డి వ్యవహార శైలి, డబ్బులు ఇస్తే వాళ్ళకి వంతమాడడం, డబ్బులు ఇవ్వకపోతే బ్లాక్మెయిల్ చేయడం. నేను మరలా అడుగుతున్నా, సెంకార్బ్ విషయంలో నువ్వు ఎందుకు రాజీ పడ్డావు? వాళ్ళ దగ్గర ఎంత డబ్బులు మింగావు? దాని మీద సమాధానం చెప్పు. అంతేగాని నీకు డబ్బులు ఇవ్వలేదనో, నిన్ను దగ్గరికి జారనేలేదనో, నువ్వు పోతే గేటు కూడా తీవ్ర పోర్టు యాజమాన్యం ఎందుకు తీస్తుంది? నువ్వేమి మామూలుగా చెప్పాడు మన, నాకు ప్రోటోకాల్ ఉంటుంది, మాజీ మంత్రికి, మాజీ శాసనసభ్యుడికి, మాజీలకి ప్రోటోకాల్ ఉండదు. కాబట్టి నువ్వు ఎప్పుడన్నా ప్రజల సమస్యల మీద మాట్లాడితే నిన్ను వాళ్ళు స్వాగతిస్తారు. కానీ నువ్వు ఎంతసేపటికి చందాల కోసం పోతే నిద్రలేస్తే వాళ్ళని పీక్కు తింటుంటే వాళ్ళు ఎక్కడ నిన్ను రాణిస్తారు? లోపలికి పోయాడు అని అంటే నాకు పాతిక ముప్పయా ఎంతో కొంత వాళ్ళకి టెండర్ రాస్తుంటాము, వాళ్ళు భరించలేకపోతుంటారు. కాబట్టి వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని ఈరోజు కొత్తగా ఒక పన్నాగం పన్ని దీని మీద రాజకీయాలు వస్తున్నాయి కాబట్టి ఏదో ఒకటి ప్రభుత్వం మీద బురద చల్లాలా, గోవర్ధన్ రెడ్డి మీద బురద చల్లాలా, నాకు డబ్బులు ఇవ్వలేదు కాబట్టి కృష్ణపట్నం పోర్టు మీద మాట్లాడాలని చెప్పి చెప్పిన ఆలోచన చేస్తున్నావు. నీ ఆలోచనలు ఫలించవు. ఒకవేళ నిజంగానే, మరలా చెప్తున్నా, నిజంగానే ప్రతి ఉద్యోగుడికి ప్రతి వ్యక్తికి చెప్తున్నా, నిజంగానే కృష్ణపట్నం పోర్టు కనుక ఏదైనా సరే అటువంటి దుస్సాహసం చేస్తే, ఏదైనా ఒక సర్వీస్ని, ఒక కంటైనర్ కాదు ఏ సర్వీస్నైనా తొలగించేటువంటి ప్రయత్నం చేసినా, లేదా అక్కడ ఉన్నటువంటి వాళ్ళ ఉద్యోగాలకు కానీ ఆ ప్రజలకు కానీ అనుకున్నటువంటి అభివృద్ధి కనిపించకపోయినా తప్పనిసరిగా నేనే అక్కడ కూర్చొని ప్రజల పక్షాన్ని నిలబడి పోరాటం జరుగుతుంది అనేటువంటిది సందర్భంగా తెలియజేస్తున్నా. ఎవ్వరు కూడా ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేదు. రాబోయే రోజుల్లో మీరే చూస్తారు. కాబట్టి ఏదో కొంతమంది కంపెనీలు కొంత ఆందోళన చెందొచ్చు, కొంతమంది ఉద్యోగస్తులు కొంత ఆందోళన చెందొచ్చు, దానిలో భాగంగా పాపం అందరి దగ్గరికి తిరగొచ్చు. మీరు ఎవరి దగ్గరికి వెళ్లాల్సినటువంటి అవసరం లేదు. నా దగ్గర కూడా వస్తామని ఫోన్ చేశారు. నేను నిన్న విజయవాడలో ఉన్నా, నేను వెంటనే చెప్పా ఉద్యోగాలకు సంబంధించి కానీ ఎవరికి కూడా దాని గురించి ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేదు. నేనున్నాను ఇంటి బిడ్డ లాంటి వాడిని సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలకి ఎవరికి అన్యాయం జరిగేటువంటిది ఉండదని చెప్పా. కాబట్టి రాజకీయమైనటువంటి విమర్శలు కాకుండా వాస్తవంగా మీ దగ్గర ఏదైనా కృష్ణపట్నం పోర్టు మూసేస్తామన్నటువంటి ఆర్డర్ ఉందా? కృష్ణపట్నం పోర్టు కంటైనర్ తరలిస్తా తరలిస్తామన్న ఆర్డర్ ఉందా?
ఏది లేకుండానే లేనిది ఉన్నట్టుగా, జరగంది జరగనట్టుగా, అనుకోనిది అనుకున్నట్టుగా ఈరోజు రకరకాలుగా మాట్లాడి దానికి సంబంధించినటువంటి దాంట్లో అనేక రకాలైనటువంటిది లేనిది లేనట్టుగా ఊహించుకొని ఏదేదో మాట్లాడుకొని జరగంది జరగదు అని చెప్పి చెప్పి యాజమాన్యం చెప్తుంటే దాన్ని జరిగినట్టుగా, అంటే దాని యాజమాన్యం కృష్ణపట్నం పోర్టు యాజమాన్యం ఏమన్నా సోమిరెడ్డి ఆయనకి ఏమన్నా వాళ్ళు వచ్చి ఏమన్నా చెవులో చెప్పారా, అయ్యా నేను మూసేస్తున్నావు అని చెప్పి చెప్పి? కాదు కదా, నువ్వు వాడిపై సందాలు దండుకునేవాడివే కదా, అందుకని నీకు సందాలు రాకపోతే నువ్వు వాళ్ళ మీద మాట్లాడితే ఎట్లా? కాబట్టి తప్పనిసరిగా మరొకసారి చెప్తున్నా, కృష్ణపట్నం పోర్టు అభివృద్ధి చెందాల్సిందే. కృష్ణపట్నం పోర్టు ద్వారా ఏదైతే ఈరోజు ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఉన్నాయో కొనసాగాల్సిందే. కృష్ణపట్నం పోర్టులో ఉన్నటువంటి సర్వీసులన్నీ కొనసాగాల్సిందే. వాటన్నిటిని కొనసాగించేటువంటి బాధ్యత నాది అని చెప్పి చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను.